మీటర్లు పది అక్కడ ఎంత ఉంది? అక్కడ వచ్చేటప్పటికి ఎయిట్ ఎనిమిది ఎనిమిది అడుగులు దాకా.
దీన్ని ఎంత వైడింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. హౌసెస్ హౌస్ రీప్లేస్మెంట్ ఇచ్చేద్దాం. హౌసెస్ రీప్లేస్మెంట్ ఇచ్చేద్దాం. ఎన్ని అడుగులు చేయాలి ఇక్కడ?
ఎనిమిది తొమ్మిది ఉన్నది. ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే ఏడున్నర నాలుగున్నర వచ్చేసింది.
రేవంత్ జరుగు,
దాంతో ఏమవుతుందంటే తగ్గిపోయేసరికి మనకు ఎక్కడ కావాలో ఆ రెండు అడుగులు అక్కడ నేరం ఉంది.
నువ్వు వెనక్కి రా రేవంత్.
ఆ వాటర్ అంతా కూడా వచ్చి ఇంట్లోకి వచ్చేసింది. అది అది కలవట్ సార్ అది వేలు రోడ్ సార్. అది
ఇప్పుడు ఇంత వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు
వాటరు ఇది సార్
మళ్ళీ
ఎందుకు చేస్తున్నారు?
పైప్ లైన్ వేశారు కదా సార్, అది
కాదు,
వాళ్ళు తీసేసి అది ఈ పైపు ఇవన్నీ దండగా దీంట్లో ఏమవుతాయి?
దా
ఇంత ఫోర్స్గా
దగ్గర తీసుకెళ్దాం సార్, కలవట దగ్గర
ఆ, ఆ, ఓకే సార్. ప్లీజ్. ఆటో అటు సైడ్కి వెళ్దాంపా.
అది ఎస్టీ ఇటు రాదండి. ఎస్టీ అటు ఇటు బుడమేరులోకి వెళ్ళిపోతాం. వెస్ట్ అంతా బుడమేరే, వన్ టౌన్ వెస్ట్ అంతా కూడా బుడమేరే అండి. ఇటు ఈస్ట్ వచ్చేటప్పటికి ఇట్లాగ రైల్వేస్ కెనాలు, బందర్ కెనాలు.
ఫస్ట్ అక్కడ పోతాం.
ఎవరైనా షిఫ్ట్ చేయాల్సి అంటే షిఫ్ట్ చేసేయమంటాము. మీరు టెండర్ పిలిచిందా మనం
పీపీ వరకు ఆగిపోయింది, ఎనభై లక్షలు శాంక్షన్ అయింది.
చేసి మొదలు పెట్టారు.
రెండు లక్షలు
మీకు పదహైదు కావాల్సిన పది, ఎనిమిది కావాల్సిన ఎనిమిది, తొమ్మిది కావాల్సిన తొమ్మిది. మళ్ళా వాటర్ లాగింగ్ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలో ఈ స్లాబ్ షిఫ్ట్ నెక్స్ట్ మంత్ ఎండింగ్లో మనం స్టార్ట్ చేస్తాం.
అవును సార్. తర్వాత సార్ ఇది అమ్మ మనం ఇది ఇనిషియేటివ్ రేట్లో పెట్టాం కదా,
వైడ్, ఫుల్ వైడ్.
ఆపరేటర్
బండి ఏదబ్బా?
మధ్యలో వర్షం పడ్డప్పుడు పోతాను, వాళ్ళు రైస్ కట్టలేదండి అసలు.
ఇవి కూడా తీసుకున్నారా? ఇక్కడ ఇక్కడికి వచ్చాను సార్.
స్టార్ట్ అయిపోయిందండి. ఆ వర్క్ అయిపోతే
నేను నీకు ఒకటి చెప్తున్నా, మీరు ఎమ్మెల్సీ గారు మీ సీఈలు అందరూ కూర్చొని డీటెయిల్గా స్టడీ చేసి ఎక్కడ వైడెన్ చేయాలంటే యాక్చువల్గా వాళ్ళ పట్టా సైట్ ఉంటే మనం టీడీఆర్ బాండ్స్ ఇస్తాం. నెలల్లో నెల్లూరు ఈ విజయవాడలో ఉన్న మొత్తం కంప్లీట్గా వాటర్ లాగింగ్ అనేది ఉండకూడదు. అది నిజంగా
ఇప్పుడు
ఇప్పుడు అది ఎంత ఫోర్స్ ఉంది, వర్షం లేకుంటే అంత ఫోర్స్ ఉంది, వర్షం ఉంటే ఎంత ఫోర్స్ ఉంటుంది.
అయిపోయి
ఇది పార్క్ పార్క్ మందే కాబట్టి ప్రాబ్లం ఉంది.
ఇది పర్లేదు సార్. అంటే ఈ ట్రైన్ అయిపోతే మనకి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే
నీళ్ళు పడ్డాయంటే విజయవాడలో
శంకరన్న ఒకసారి
విజయవాడ అది ఎండ్ టు ఎండ్ రోడ్ అయింది రోడ్డు ఆడదాకా ఫర్దర్గా మాట్లాడాలి.
గట్టు గట్టు
దీని మీద స్లాబ్ వేసి
ఆ స్లాబ్స్ గ్రేడింగ్ కూడా సపోర్ట్ చేయాలి.
బండ ఊగుతుంది.
అలా వెళ్ళిపోయి ఆ మూల మీద మన సన్న కెనాల్ ఉంటుంది, వాటర్ ఇలా ఫ్రీ చేశారు.
స్టాప్ అయింది సార్. షిఫ్టింగ్ చేస్తున్నాం సార్.
ఏం ఆమె రాలే, ఆమె రాలేదు.
హోటల్కి ఆపోజిట్లో ఆర్జీవాల్సి ఉంది కదా, వాటర్ స్టాగ్నెట్ అవుతుంది.
పేదలు నిరుపేదలు ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకి టిడ్కో హౌస్ కానీ ఏదైనా హౌస్ ఇస్తాం, దానికి రీప్లేస్మెంట్కి పోక తప్పదు. ఇక్కడ ఒకటే సొల్యూషన్, పది అడుగుల యొక్క డ్రైన్ కొన్ని దగ్గరలు ఉంది, అది కొద్ది దగ్గర వేలకు రెండు అడుగులు ఒక్క అడుగు ఉంది. ఎందుకంటే అటు ఇటు ఆక్యుపై చేశారు. దాన్ని వైడెన్ చేయకుండా ఉంటే ఏం చేసినా సిల్ట్ తీసినా ఏం చేసినా కానీ ఉపయోగం ఉండదు. అందువల్ల ఆ డ్రైన్స్ని దానికి కావాల్సిన బడ్జెట్ కూడా యాక్చువల్గా అటు మున్సిపల్ కార్పొరేషన్ కొంత సిఆర్డి ఇద్దరు కలిసి యాక్చువల్గా చేసే విధంగా నేను ఏర్పాటు చేస్తున్నాను ఫైనాన్స్. అందువల్ల నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది, అటు ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి నచ్చ చెప్పండి. నచ్చ చెప్పి వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టం, పేదవాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టడం ఈ ప్రభుత్వ లక్ష్యం కాదు. వాళ్ళకి ఆల్టర్నేటివ్గా టిడ్కో హౌస్ లాంటి హౌసెస్ ఎక్కడో ఒక దగ్గర ఇస్తారు. ఎక్కడన్నా వైడెన్ చేయాల్సి ఉంటే ఎవరన్నా ఆకుపై చేసుకున్న కట్టుకొని ఉన్న ప్రహరీ గోడలు చూశాను, కొందరు ప్రహరీ గోడల కాలంలో కట్టేస్తున్నారు. వాళ్ళు కూడా మీ యొక్క ప్రహరీ గోడని కొద్దిగా మార్చుకుంటే ఖచ్చితంగా రేపు ఈ నెల నెక్స్ట్ మంత్ రెయిన్స్ ఉంటాయి. ఈ లోపల టెండర్లు పిలిచేయమన్నాను. ఆగస్ట్ ఎండ్ లోపల టెండర్లు పిలిచి ఓపెన్ చేసేయండి. వర్షాలు బాగానే సెప్టెంబర్ ఫస్ట్కి మొదలు పెట్టేసేసి ఆరు నెలల్లో ఆరు నెలల్లో విజయవాడ నగరంలో మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఈరోజు విజయవాడలో తీసుకుంటే మొత్తం వెయ్యిన్ని రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల డ్రైన్స్ ఉన్నాయి. అందులో కొన్ని ఆక్యుపై అయిపోయి ఉన్నాయి. ఎక్కడైతే ఆకుపోయినాయో అవి ఖచ్చితంగా వైడెన్ చేయక తప్పదు. వైడెన్ చేయకుంటే వర్షం వస్తే నీళ్ళల్లోనే కార్లు కావచ్చు, లేదా మనుషులు తిరగటం కావచ్చు, స్కూటర్లు కావచ్చు, నీళ్ళల్లోనే ఉండాల్సి వస్తుంది. అది కుదరదు. ఎందుకంటే ప్రజల యొక్క ఇబ్బందులు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. కాబట్టి నేను మరొకసారి విజయవాడ నగరం ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే కెనాల్స్ ఆక్యుపై చేసుకొని ఉండారో, కెనాల్స్ ఆక్యుపై చేసుకున్న వాళ్ళు ఆ కెనాల్ యొక్క వెడల్పు ఎంత ఉందో అది కమిషనర్ గారు యాక్చువల్గా మార్కింగ్ చేస్తారు. ఆ మార్కింగ్ ప్రకారం వదిలేసి మీరు ప్రహరీ గోడలు కానీ ఏదైనా కట్టుకోండి. పేదలుంటే వాళ్ళకి ఖచ్చితంగా హౌసెస్ టిడ్కో హౌస్ కానీ ఎక్కడో హౌస్ ఇవ్వడం జరుగుతుంది.
సరే, లాస్ట్ టైం బుడమేరు పొంగినప్పుడు విజయవాడ చాలా దారుణంగా.
ఇరిగేషన్ మున్సిపల్ శాఖ అందరం కలిసి ఇరిగేషన్ వాళ్ళు ఆ కెనాల్ యొక్క వెడల్పు ఎంత ఉంచాలనే దాని మీద డిఫరెంట్ కమిటీలు వేసి యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. ఎందుకంటే అంటే వెడల్పు తగ్గించి హైట్ పెంచుతాం బోత్ సైడ్స్ రివిట్మెంట్ వాళ్ళు కాబట్టి, లేదు వెడల్పే చేయాలా అనే దాని మీద వాళ్ళు యాక్చువల్గా టెక్నికల్ కమిటీ వేసుకున్నారు, వాళ్ళు స్టడీ చేస్తున్నారు. ఇప్పుడే మా కమిషనర్ గారికి చెప్పాను, అదేవిధంగా మా ఓఎస్టీలు కూడా చెప్పాను, ఇమీడియట్గా కమిషనర్ గారికి చెప్పాను, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఇరిగేషన్ వాళ్ళతో వాళ్ళు ఎప్పుడు డిసైడ్ చేస్తారో చేస్తే, వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత ఏవైతే తొలగించాలో అవి యాక్చువల్ మున్సిపల్ శాఖ తీస్తుంది. ఓకే.